పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్. అనుదినము పఠించిన ప్రేమతోడ నడుపును ఓ పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్. అపోస్తుల కార్యాలు మూడో అధ్యాయం. అపోస్తుల కార్యములు మూడో అధ్యాయము ఒకటి నుండి పది వచనాల వరకు మార్చి మార్చి చదువుదాం. అపోస్తుల కార్యములు మూడవ అధ్యాయము మొదటి వచనం నుంచి చివరి వచనం పదో వచనం వరకు మార్చి మార్చి చదువుదాం. పేజీ నెంబర్ నూట ఐదు, క్రొత్త నిబంధనలో పేజీ నెంబర్ నూట ఐదు చదువుదాము. పగలు మూడు గంటలకు ప్రార్థనా కాలమున పేతురును యోహానును దేవాలయంలోకి ఎక్కి వెళ్ళుచుండగా పుట్టిన మొదలుకొని కుంటివాడైన ఒక మనుషుడు మోసుకొని పోబడుచుండెను. వాడు దేవాలయంలోకి వెళ్ళి వారిని భిక్షమవుటకు కొందరు ప్రతిదినము వారిని శృంగార దేవాలయపు ద్వారం వద్ద ఉంచు వచ్చిరి. పేతురును యోహానును దేవాలయంలో ప్రవేశించబోనప్పుడు వాడు చూచి భిక్షమడగగా పేతురు యోహానును వాని తేరి చూచి మా తట్టు చూడమనరి. వాడు వాడు వారి యొద్ద ఏమైనా దొరుకునని కనిపెట్టుచు వారి యందు లక్ష్యముంచెను. అంతటా పేతురు, వెండి బంగారము నా యొద్ద లేవు గాని నాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాను, నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడవమని నడవమని చెప్పి వాని కుడి చేయి పట్టుకొని లేవనెత్తెను. వెంటనే వాని పాదములను చీలమండలను బలము పొందెను. వాడు దిగ్గున లేచి నిలిచి నడుచుచు నడిచెను. గణుచు గంతులు వేయుచు మేము స్తుతించు వారితో కూడా దేవాలయంలోకి వెళ్ళెను. వాడు నడుచుచు దేవుని స్తుతించుట ప్రజలందరూ చూచి ద్వారం వద్ద భిక్షమవుటకు కూర్చున్నవాడు వీడే అని గుర్తెరిగి వానికి జరిగిన దానిని చూసి విస్మయంతో నిండి పరవశులైరి. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా తండ్రి, మా ప్రభువైన యేసు క్రీస్తు నామంలో మీ పాసానికి వస్తున్నాను. నీవు నిజముగా గొప్ప దేవుడవు, భూమిని ఆకాశమును కలుగజేసిన సృష్టికర్తవైన దేవుడవు, అందులోని సమస్తమును కలుగజేసిన దేవుడవు. అందుకై మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. నా తండ్రి, నేనే తల్పుడను ఐగుడను నిష్ప్రయోజకుని దాసును ఒప్పుకుంటున్నాను. సిలువ చాటున మరుగుపరచుము. చదువుబడిన వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడము. నిజంగా మీరు ఏమై ఉన్నారో మేము గుర్తెరిగిన వారమై మీరు మాకు చేసిన మేలులన్నింటినీ కూడా తలపోసుకుంటూ ఆత్మతో సత్యముతో ఆరాధన చేయడానికి సహాయము చేయము. ఓ తండ్రి, నన్ను కేవలము సిలువ చాటున మరుగుపరచుము, మీ నోటికి బూరగా వాడుకొనుము. నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా మధ్యలో మీరున్నందుకే మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ నా ప్రభును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ప్రభు నామములో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను మా పరమ తండ్రి, ఆమేన్.
పగలు మూడు గంటలకు ప్రార్థనా కాలమున పేతురు యోహాను దేవాలయానికి ఎక్కి వెళ్ళుచుండగా, ప్రార్థన చేయడానికి పేతురు యోహాన్లు ఎక్కడికి వెళ్తున్నారు? దేవాలయానికి వెళ్తున్నాడు. దేవాలయానికి వెళ్తా ఉంటే దేవాలయం ముందు ఎవరున్నారు? ఒక భిక్షగాడు ఉన్నాడు. ఆ భిక్షగాడు ఎలాంటి స్థితిలో ఉన్నాడు? కుంటివాడు. కుంటివాడు కుంటుకుంటూ వచ్చే మన దేవాలయం దగ్గర ఉంటున్నాడా? లేదు. ఎట్లా వస్తున్నాడంట? వాడు దేవాలయానికి వెళ్ళి వారిని భిక్షమడుటకు కొందరు ప్రతిదినము వాడిని శృంగారమును దేవాలయపు ద్వారం వద్ద ఉంచుచూ వచ్చిరి. ఇంకా ఏమంటున్నాడు? పుట్టినది మొదలుకొని కుంటివాడిని ఒక మనుషుడు మోసుకొని పోబడుచుండెను. కొంతమంది వాడిని తీసుకొస్తున్నారు. అక్కడ దేవాలయం అనేటటువంటి ఆలయం దగ్గర మెట్ల దగ్గర వాడు కూర్చుంటున్నాడు. వాడి పని ఏంటి? భిక్షం అడగడం. దేవాలయం దగ్గరికి చాలామంది వస్తారు కాబట్టి వాళ్ళందరి దగ్గర భిక్షం అడుగుతున్నాడు. ఇది వాడి పరిస్థితి. తర్వాత అక్కడికి ఎవరు వచ్చారు? ఒకరోజు పేతురు యోహాన్లు వచ్చారు. ఎందుకోసం వస్తున్నారు? ప్రార్థన చేయడానికి వాళ్ళు వస్తున్నారు. ఈ భిక్షగాడు ఎందుకోసం వస్తున్నాడు? భిక్షం అడుక్కోవడానికి అడుక్కోవడానికి ఇతడు వస్తున్నాడు. ఒకరోజు ఏం జరిగింది? పేతురు యోహాన్లు ప్రార్థన చేసుకోవడానికి దేవాలయానికి వచ్చారు. దేవాలయానికి వచ్చినప్పుడు భిక్షగాని యొక్క పని ఏంటిది? భిక్షం అడగడం. భిక్షం అడుగుతున్నాడు. చూడండి ఎలా అడుగుతున్నాడు. మూడో వచనం చదవండి.
పేతురును యోహానును దేవాలయంలో ప్రవేశింపబోవునప్పుడు
పేతురును యోహానును దేవాలయంలో ప్రవేశించబోనప్పుడు వాడు చూచి భిక్షమడగగా పేతురును యోహానును వానిని తేరి చూచి, చాలు.
వాడు చూచి భిక్షమడుగగా పేతురును యోహాను వానిని తేరి మా తట్టు చూడుమనిరి.
ఇక్కడ పేతురు యోహానులు ఏమంటున్నారు అని వాడు భిక్షం అడిగాడు. అయ్యా ధర్మం చేయండి అని అడిగాడు. అడగగానే వాళ్ళే వాళ్ళిద్దరు ఏమంటున్నారు? పేతురు యోహానులు ఏమంటున్నారు? మా తట్టు చూడమనిరి. వాళ్ళ తట్టు చూస్తే ఏం జరుగుతుంది మరి? ఏం జరుగుతుంది? వాళ్ళు ఎందుకు అట్లా అన్నారు? మా తట్టు చూడు అన్నారు. అంటే మా దగ్గర డబ్బులున్నట్టు మేము కనబడుతున్నామా అనడానికి అన్నారా? లేకుంటే మా మీద లక్ష్యముంచు అని అనడానికి అన్నారా? మనకు తెలియదు కదా. మా తట్టు అయితే చూడండి అని పేతురు అన్నాడు. అప్పుడు అతడు ఏం చేస్తున్నాడు చూడండి, నాలుగవ వచనంలో పేతురును యోహాను వానిని తేరి చూచి మా తట్టు చూడమన్నది, వాడు వారి వద్ద ఏమైనా దొరుకునని కనిపెట్టుచు వారి యందు లక్ష్యముంచెను. వాడైతే మా తట్టు చూడమని పేతురు ఎందుకన్నాడో ఆయనకి ఏం అర్థం కాలేదు. కానీ ఆయనకు అర్థమైంది అయితే ఏంటి? ఏమైనా బాగానే ఇస్తారు వీళ్ళిక. మామూలుగా అయితే రూపాయో రెండు రూపాయలో అంటే ఇప్పుడు ఇప్పటి కాలాన్ని బట్టి చూస్తే, కానీ మా తట్టు చూడమని చెప్పేసి అంటున్నారంటే ఇంకా చాలానే ఇస్తారు. వెయ్యో రెండు వేలో ఇస్తారో ఐదు వేలు ఇస్తారో, మరి బంగారం కానీ వెండి కానీ ఏమైనా ఇస్తారేమో అని వారి మీద లక్ష్యం ఉంచి వారి తట్టు చూశాడు. అప్పుడు వారు ఏమంటున్నారు ఇక చెప్పండి.
ఆరో వచనం. అంతటా పేతురు వెండి బంగారములు నా యొద్ద లేవు. వాడు చూడగానే పేతురుకి అర్థమైపోయింది, వీడు మామూలుగా కాదు చూసే డబ్బుల కోసం కాదు, ఇప్పుడు మా మా దిక్కు చూడమంటే చూసింది దేనికోసం చూస్తున్నాడు? వెండి బంగారాలు ఇస్తారనుకొని చూస్తున్నాడు. కాబట్టి పేతురు దాన్ని గమనించి ఏమంటున్నాడు? వెండి బంగారాలు నా దగ్గర లేవు. ఉన్నాయా? లేవు. ఏమున్నాయి మరి పేతురు దగ్గర? వెండి బంగారము నా యొద్ద లేవు, కానీ నాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాను, నాకు కలిగింది ఇస్తాను. మనం కూడా అంతే కదా, మనకు కలిగినటువంటిది ఇస్తాం, మనకు కలిగింది ఇతరులకు ఇస్తాం. డబ్బులు ఉంటే డబ్బులు, బియ్యం ఉంటే బియ్యము కదా. ఇంటికి భిక్షగాలు వచ్చినప్పుడు అన్నం పెడతాము, లేదంటే కర్రీ వేస్తాం, మనకు కలిగినటువంటిది వాళ్ళకి ఇస్తాం. అట్లాగే ఇక్కడ పేతురు గారికి ఏం కలిగి ఉన్నాడో అది నేను నీకు ఇస్తాను అని చెప్తున్నాడు. పేతురు ఏం కలిగి ఉన్నాడు? ఏడవ వచనం చదవండి, లేదంటే ఆరో వచనం చదవండి.
అంతటా పేతురు, వెండి బంగారములు నాకు
అంతటా పేతురు వెండి బంగారములు నా యొద్ద లేవు గాని నాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాను, నజరేయుడైన యేసు క్రీస్తు నామమున.
నాకు కలిగినదే నీకు నజరేయుడైన యేసుక్రీస్తు నడువుమని చెప్పి
ఆయన కలిగిందేంటి? యేసు నామము. యేసు యేసు క్రీస్తు ప్రభుల వారిని కలిగి ఉన్నాడు. ఎవరు? పేతురు. పేతురు ఏం కలిగి ఉన్నాడు చెప్పండి? ప్రభు అయిన యేసు క్రీస్తుల వారిని కలిగి ఉన్నాడు. యేసు క్రీస్తుల వారిని కలిగి ఉంటే వచ్చేటటువంటి బెనిఫిట్ ఏంటో మనం చూస్తాం. అర్థమవుతుందా? మనుషులకు కావాల్సింది ఏంటిది? డబ్బులు. మనుషులకు కావాల్సింది ఏంటిది? గొప్ప పేరు. మనుషులకు కావాల్సింది ఏంటిది? మంచి ఆరోగ్యము. మనుషులకు కావాల్సింది ఏంటిది? సంతోషము. మనుషులకు కావాల్సింది ఏంటిది? సమాధానము. మనుషులకు కావాల్సింది ఏంటిది? సంతోషంగా ఈ లోకంలో కాలం వెళ్ళబుచ్చడం. ఇవన్నీ నిజంగా నీకు కావాలా? అయితే యేసును కలిగి ఉంటే ఇవన్నీ వస్తాయి. అన్నింటికంటే ముఖ్యమైనది, ప్రాముఖ్యమైనది యేసును కలిగి ఉండడం ద్వారా వస్తుంది. కొంతమంది యేసు లేకపోయినా నాకు ఇవన్నీ వస్తాయి అని చెప్పొచ్చు, కానీ యేసు ఉంటేనే వచ్చేది ఒకటి ఉంది, అదే మనం ఇప్పుడు చూస్తాం. యేసు లేకపోతే, యేసు కలిగి ఉండకపోతే కూడా డబ్బు రావచ్చు, పేరు ప్రఖ్యాతులు రావచ్చు, స్వస్థత కూడా జరగవచ్చు. కానీ యేసు ఉంటే వీటన్నింటితో పాటు అత్యంత ప్రాముఖ్యమైనది కూడా మనకు వస్తుంది, అదే మనం చూస్తాం. ఇప్పుడు ఈ పేతురు ఏం కలిగి ఉన్నాడు? యేసును కలిగి ఉన్నాడు. యేసును కలిగి ఉంటే ఏం జరుగుతుంది? అది ఇక్కడ మనకు కనబడుతుంది. యేసును కలిగి ఉంటే ఏం జరుగుతుంది? డబ్బును కలిగి ఉంటే ఏం జరుగుతుంది? యేసును కలిగి ఉంటే ఏం జరుగుతుందో మనకి ఇక్కడ చాలా స్పష్టంగా రాయబడింది. ఏం జరిగింది చూడండి. యేసు యేసును కలిగి ఉన్నటువంటి పేతురు ఏం చేయగలిగాడు? ఏడవ వచనంలో వాని కుడి చేయి పట్టుకొని లేవనెత్తెను, వెంటనే వాని పాదములు చీలమండలమును బలము పొందెను.
వాని కుడి చేయి పట్టుకొని లేవనెత్తెను. వెంటనే వాని పాదములు చీలమండలును బలము పొందెను. వాడు దిగ్గున లేచి నడుచు
వాడు దిగ్గున లేచి నిలిచి నడిచెను.
నడుచుచు గంతులు వేయుచు దేవుని స్తుతించుచు వారితో కూడా దేవాలయంలోనికి
నడుచుచు గంతులు వేయుచు దేవుని స్తుతించుచు వారితో కూడా దో దేవాలయములోనికి వెళ్ళెను. ఆహా, ఎంత బాగుందో కదా. పేతురు కలిగి ఉన్నది ఏంటిది? ప్రభువైన యేసుక్రీస్తుల వారు. యేసుక్రీస్తుల వారిని కలిగి ఉంటే ఇతరులకి ఏమి ఇవ్వచ్చు చెప్పండి? సంతోషాన్ని ఇవ్వచ్చు. ఆయన ఒక్కడే యేసు పేతురు ఒక్కడే సంతోషాన్ని కలిగి ఉండడం కాదు, యేసును కలిగి ఉంటే ఇతరులకి సంతోషాన్ని ఇవ్వచ్చు. వాడు ఏం చేస్తున్నాడు? సంతోషించుచు గంతులు వేయిచున్నాడు కదా, అవునా? ఎట్లాగొచ్చింది వాడికి? ఎలా జరిగింది అది? పేతురు వాడి చేయి పట్టుకున్నాడు. యేసు క్రీస్తు నామంలో ఏమని చెప్తున్నాడు అండి? యేసు క్రీస్తు నామముడా నడుమని చెప్పి వాని కుడి చేయి పట్టుకుని లేవనెత్తెను. యేసు నామము బలమైనది. ఆ బలము గల అత్యద్భుతమైనటువంటి ప్రేమ గల కనికరం గల దయగలిగినటువంటి ఆ నామములో వాడు చేయి బట్టి నడుమని చెప్పాడు. వాళ్ళు ఏం చేశాడు అప్పుడు? పట్టుకొని అట్లా లేవనెత్తగానే ఏం జరిగింది? వెంటనే వెంటనే ఏం జరిగింది చూడండి. వాని పాదములు పాదములను చీల మండలములను బలము పొందాయి. బలం వచ్చేసింది వాటికి. వాస్తవానికి వాడు కొంతమంది చేత మోసుకొని వస్తున్నారు, అక్కడ కూర్చోబెడుతున్నారు, వెళ్తున్నారు. వాడు నడవగలిగేవాడా? లేదు. అంటే వాడికి ప్రాబ్లం ఏంటి? వాడికి బలం లేదు. చీలమండలాలలో పాదాలలో వాడికి బలం లేదు, బలహీనంగా ఉన్నాడు. పుట్టినది మొదలుకొని అట్లాగే ఉన్నాడు వాడు. కానీ ప్రభు అయిన యేసు క్రీస్తుల వారి నామము బయటికి రాగానే, క్రీస్తులో ఉన్నటువంటి పేతురు నోట నుంచి ప్రభువైన యేసు బయటికి రాగానే గొప్ప అద్భుతము, ఆశ్చర్యకార్యం జరిగింది. వానికి బలం వచ్చింది. రెండోది ఏం జరిగింది? వాడు నిలిచాడు. నిలిచి ఏం చేశాడు? గంతులు వేస్తున్నాడు, నడుస్తున్నాడు, గంతులు వేస్తున్నాడు. ఇది కదా జరిగేది. యేసును మనం కలిగి ఉంటే ఇతరులకి సంతోషాన్ని ఇవ్వచ్చు. యేసును కలిగి ఉంటే అద్భుత ఆశ్చర్యకార్యాలు జరిగించవచ్చు. మన ద్వారా జరిగిస్తాడా, జరిగించడా? ప్రభువైన యేసుక్రీస్తుల వారు అదే అన్నాడు, మీరు నన్ను నమ్మారు కదా, నన్ను వెంబడిస్తున్నారు కదా, నాకంటే గొప్ప కార్యాలు చేస్తారు మీరు అన్నాడు. యేసును కలిగి ఉంటే గొప్ప కార్యాలు జరిగించవచ్చు. యేసును కలిగి ఉంటే ఇతరులకి సంతోషాన్ని ఇవ్వచ్చు. యేసును కలిగి ఉంటే ఇతరులకి మేలు చేయొచ్చు. ఇలాగా పేతురు కలిగి ఉన్నాడు కనుక వాడు అద్భుత ఆశ్చర్యకార్యాన్ని వాడు రుచి చూడగలిగినాడు. చూడండి, వాడు ఏం చేస్తున్నాడు? ఇంకా గంతులు వేయుచు దేవుని స్తుతించుచు వారితో కూడా దేవాలయానికి వెళ్ళాడు. ఎక్కడికి వెళ్తున్నాడు ఇప్పుడు? ఇక ఇంతకుముందు దేవాలయంలోకి వెళ్ళేవాడు కాదు, ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాడు? దేవాలయంలోకి వెళ్తున్నాడు. ఎందుకని? దేవుని స్తుతించడానికి. దేవుడు గొప్ప మేలు చేస్తాడు, దేవుడు గొప్ప కనికరం చూపించాడు, అద్భుత ఆశ్చర్యకార్యాన్ని జరిగించాడు కనుక దేవుణ్ణి స్తుతిస్తూ దేవాలయంలోనికి వాడు వెళ్ళాడు. అక్కడ ఉన్న వాళ్ళంతా ఆశ్చర్యపోతున్నారు. చూడండి తొమ్మిదో వచనంలో, వాడు నడుచుచూ దేవుని స్తుతించుట ప్రజలందరూ చూచి శృంగారమును దేవాలయపు ద్వారమునొద్ద భిక్షము కొరకు కూర్చుండినవాడు వీడే అని గుర్తెరిగి వానికి జరిగిన దానిని చూచి విస్మయంతో నిండి పరవశులైరి. వాడొక్కడే సంతోషిస్తున్నాడా? వాడితో పాటు అందరూ విస్మయం నుండి పరవశులైపోతున్నారు దేవుడు చేసిన గొప్ప కార్యానికి. నిజంగా ఆ దేవుని నువ్వు కలిగి ఉంటే ఇతరులకి మేలు చేస్తావు, వాళ్ళందరూ చూచి దేవుణ్ణి మహిమపరిచేలా కూడా చేస్తాం. అవునా కాదా? ఏ ఏం చూస్తున్నాం ఇక్కడ? పేతురు కలిగి ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభువాన్ని ఈరోజు నీవు నేను కూడా కలిగి ఉంటే ఏం జరుగుతుంది? ఏం జరుగుతుంది అంటే ఇతరులకి సంతోషాన్ని ఇస్తాము, తద్వారా దేవుని మహిమపరిచేటట్టుగా కూడా చేస్తాం. జరిగిందా లేదా? ఈరోజు ప్రశ్న ఏంటంటే, ఇలాంటి దేవుణ్ణి, మేలు చేసేటటువంటి దేవుణ్ణి, అద్భుత ఆశ్చర్య కార్యాలు జరిగించేటటువంటి దేవుణ్ణి, పేతురు కలిగినటువంటి ఆ దేవుణ్ణి, ఆ ప్రభు అయిన యేసుక్రీస్తుల వారిని నువ్వు కలిగి ఉన్నావా? నువ్వు కలిగి ఉంటే వాళ్ళకి సంతోషాన్ని ఇస్తున్నావు, ఇతరులు దేవుని మహిమపరిచేలాగా చేస్తున్నావంటే మరి నీ లోపల కూడా సంతోషం ఉంటుందా ఉండదా? నీకు సమాధానం ఉంటుందా ఉండదా? నీ ద్వారా నీలో కూడా స్వస్థత జరుగుతుందా జరగదా? అన్నీ జరుగుతాయి. నీకు కూడా మేలు జరుగుతుందా జరగదా? జరుగుతుంది అన్నీ కూడాను. మరి ఇలాంటి యేసయ్య ఈరోజు నీవు కలిగి ఉన్నావా? ఇలాంటి ప్రభువైన యేసుక్రీస్తుల వారిని నువ్వు కలిగి ఉన్నావా? నువ్వు కలిగి ఉంటే కూడా ఇలాంటి గొప్ప ఆశ్చర్య కార్యాలు మనం చూడొచ్చు. సరే, ఒకవేళ నువ్వు కలిగి ఉంటే ఇలాంటి గొప్ప కార్యాలు కూడా దేవుడు నీ ద్వారా చేస్తాడు. ఇక్కడ మనం గమనించాల్సింది, మనం ఆరాధనకు తీసుకోవాల్సినటువంటి లేఖన భాగాన్ని చూద్దాం. ఫస్ట్ మొట్టమొదటిగా ఈ కుంటివాడిని దృష్టిలో మనం ఆలోచన చేద్దాం. కుంటివాడు ఎలా ఉన్నాడు చెప్పండి? ఒకడు మోసుకొని పోయే పరిస్థితిలో ఉన్నాడు, లేవలేని పరిస్థితిలో ఉన్నాడు, నడవలేని పరిస్థితిలో ఉన్నాడు. కానీ వాడు ఎక్కడ ఉన్నాడు అంటే దేవుని మందిరము దగ్గర అడుక్కునేవాడుగా, భిక్షమెత్తుకునేవాడుగా మనకు కనబడుతున్నాడు. అక్కడ అడుక్కోవడాన్ని బట్టి, అక్కడ భిక్షమెత్తుకోవడాన్ని బట్టే కదా వాడికి స్వస్థత. లేకుంటే స్వస్థత వచ్చేదా? లేకుంటే వాడు దేవుని మహిమపరిచేవాడా? లేకుంటే వాడు దేవుని మందిరంలోనికి వెళ్ళగలిగేవాడా? లేదు. వాడి స్థితి అది. దేవుని మందిరము ముందు భిక్షమడుక్కోవడం ద్వారా వానికి గొప్ప కార్యం జరిగింది. వాడు నడవలేని స్థితిలో ఉన్నాడు, బలహీనపరచబడిన స్థితిలో ఉన్నాడు, ఇతరుల మీద ఆధారపడే స్థితిలో ఉన్నాడు, భిక్షమెత్తుకునేటటువంటి స్థితిలో ఉన్నాడు. ఇది వారి వాని యొక్క పరిస్థితి. ఈరోజు నీ నా పరిస్థితి ఏంటి? మనం ఎలాంటి పరిస్థితిలో ఉన్నాము? వాడైతే కుంటివాడై నడవలేని పరిస్థితిలో ఉన్నాడు, వాడైతే కుంటివాడై ఇతరుల మీద ఆధారపడే పరిస్థితిలో ఉన్నాడు. కానీ మనము పాపము చేత, అపరాధము చేత చచ్చిపోయిన పరిస్థితిలో ఉన్నాం.
దేవుని దగ్గరికి రాలేని పరిస్థితిలో ఉన్నాం. వాడన్నా కుంటివాడై దేవుని మందిరానికన్నా వెళ్ళాము, వెళ్ళాడు. కానీ మనం దేవుణ్ణి వెతికే వారంగా, దేవుడి దగ్గరికి నడిపించే వారంగా, దేవుని దగ్గర నడిచే వారంగా మనం ఉన్నామా? లేదు. పైపెచ్చు దేవుణ్ణి దూషించిన వారంగా ఉన్నాము. ఇంకా క్రైస్తవుల్ని దూషించినటువంటి వారంగా కూడా మనం కనబడతాం. మన లోపల ఉన్నదేంటి? పాపం ఉంది, శరీర కార్యాలున్నాయి, మోసం ఉంది, పగ ఉంది, ద్వేషం ఉంది. అవన్నిటిని బట్టి మనం దేవుని దగ్గరికి రాలేనటువంటి వారముగా మనం కనబడుతున్నాం. వచ్చామా? మనం అక్కడికి వెళ్ళలేదు, కానీ మన దగ్గరికి పేతురు లాంటి వాళ్ళు, పేతురు లాంటి వారు, క్రీస్తు కలిగినటువంటి వారిని, యేసుక్రీస్తు కలిగినటువంటి వారిని మన దగ్గరికి దేవుడు నడిపించాడా లేదా? నడిపించాడు. నడిపించి క్రీస్తు యొక్క గొప్పతనాన్ని, క్రీస్తు యొక్క త్యాగాన్ని ప్రభు మనకి తెలియజేశాడు. తెలియజేశాడా లేదా? ఏం తెలియజేశాడు? యేసుక్రీస్తు ప్రభుల వారు ఏమై ఉన్నాడో తెలియజేశాడు. ఏమై ఉన్నాడు యేసుక్రీస్తు ప్రభుల వారు? నీ కొరకు నా కొరకు ఏం చేసినాడు ఆయన? మన పాపములో నుంచి మనం విడిపించబడాలంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు ఆ పాపానికి రావలసినటువంటి వెల చెల్లించాలి. ఒకవేళ ఆ పాపానికి సంబంధించిన వెల చెల్లించకపోతే, ఆ పాపానికి సంబంధించినటువంటి శిక్ష మనము ఆయన భరించకపోతే మనం ఎక్కడికి వెళ్తాము? నరకానికి వెళ్తాం. అవునా కాదా? ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయంలో మనం చూసామో చూడలేదా? ఒకవేళ ఇదే పాపంలో ఉండి గనక మనం చచ్చిపోయామనుకో, మన పాపములు కడిగివేయబడలేదు, మనం పరిశుద్ధపరచబడలేదు, అలాగే ఉండి మనం కనుక చనిపోతే ఎక్కడికి వెళ్తాం? ఎక్కడికి వెళ్తాం? అందరం కూడా నరకానికి వెళ్తామా వెళ్ళమా? అందరము నరకానికి వెళ్తాం. ఆ నరకంలో నుంచి దేవుడు నిన్ను తప్పించడానికి, ఆ నరకంలో నుంచి దేవుడు నిన్ను విడిపించడానికే ఈ లోకానికి వచ్చినాడు. ఈ లోకానికి వచ్చి నీకు నాకు రావలసినటువంటి శిక్షంతా శిలువలో భరించినాడు. నీ కొరకు నా కొరకు ఆయన కొరడా దెబ్బలు తిన్నాడు, ముళ్ళ కిరీటాన్ని ధరించినాడు, పక్కలో బల్లెపోటు పొడవబడింది, కాళ్ళకు చేతులకు మేకులు కొట్టబడ్డాయి. శిలువలో ప్రభుయేసు క్రీస్తుల వారు ఆరు గంటలు వ్రేలాడి కేక వేసి మన కొరకు చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచినాడు. ఈ సత్యం నీకు తెలుసా? ఈ సత్యం నీకు తెలియదు. ఈ సత్యం నీకు తెలియదు కాబట్టి క్రీస్తును కలిగిన వారు ఆ సత్యాన్ని నీకు తెలియజెప్పినారు. ఆ సత్యాన్ని నీకు తెలియజెప్పినప్పుడు నీ లోపల మార్పు జరిగింది. నజరేయుడైన యేసుక్రీస్తు నామములో లేచి నడువు అని చెప్పి అనగానే వాడు లేచి నడిచాడు. ఈరోజు గనక ఆ క్రీస్తును నమ్మితే, ఆ క్రీస్తును అంగీకరించగలిగితే నీ లోపల నా లోపల జరిగింది ఏంటి? వాడికి కేవలం స్వస్థత మాత్రమే వచ్చింది. మనం ఇక్కడ చూ ఇక్కడ ఇక్కడ లేఖనాన్ని బట్టి వాడు నడవగలిగి గంతులు వేయగలిగి ఆయన స్తుతిస్తున్నాడు. మనకేం జరిగింది? పాప క్షమాపణ జరిగింది. జరిగిందా?
ఈరోజు నీ పాపములన్నీ నిజంగా క్షమించబడ్డాయా? నీవు ఆ మాటలు చెప్పినప్పుడు దేవుని దాసులు లేదంటే దేవుని పిల్లలు, సువార్థికులు క్రీస్తు గురించి నీకు పరిచయం చేసినప్పుడు, చెప్పినప్పుడు నువ్వు ఎప్పుడైతే వింటావో అప్పుడు నీ లోపల జరిగింది ఏంటిది? వాడికి ఏదైతే జరిగిందో నీకు అదే జరుగుతుంది. వాడికి ఏం జరిగింది? కుంటివాడుగా ఉన్నటువంటి అతను కాళ్ళకు బలం కలిగి లేచి నడిచి గంతులు వేసి దేవుని స్తుతించాడు. నీవు కూడా నమ్మినప్పుడు గంతులు వేసే అనుభవం నీకు వస్తుంది. ఎందుకని వస్తుంది? నువ్వు నరకంలో నుంచి తప్పించబడి జీవంలోనికి దాటుతావు. పరలోకంలో నిత్యత్వంలో సదాకాలం ఉండే ధన్యత నీకు కలిగింది గనక నీవు గంతులు వేస్తావు. ఈరోజు ఆ అనుభవం నీకుందా? నువ్వు గంతులు వేయగలవా? నిజంగా దేవుని స్తుతించగలవా? నిజంగా రక్షించిన రక్షించబడిన వారు, నిజంగా ఆయన రక్తం చేత కడగబడిన వారు, నిజంగా ఆయన కుమారులైన వారు ఆయన్ని స్తుతించకుండా, ఆయన్ని ఆరాధించకుండా ఉండరు. ఎన్ని అడ్డంకాలు వచ్చినా, ఎన్ని ఆటుపోట్లు వచ్చినా, ఎంత వేదన పరిస్థితులు ఎదురైనా వారు దేవుణ్ణి ఆరాధించకుండా ఉండలేరు. ఎందుకంటే ఆయన చేసినటువంటి బలియాగము అంత గొప్పది. మన కొరకు ఎవరు చనిపోగలరు? మన కొరకు ఎవరు దెబ్బలు తినగలరు? మన కొరకు ఎవరు రక్తము కార్చగలరు? ఎవరైనా మన కొరకు దెబ్బలు తిన చూడమనండి, మన కొరకు జైలుకి వెళ్ళమని చూడండి, చేయగలరా? చేయలేరు. కానీ నీ కొరకు అవమానపరచబడి, నీ కొరకు నిందించబడి, నీ కొరకు దెబ్బలు తిన్న ఆయనని, నీ కొరకు చచ్చిపోయి నీకు జీవమునివ్వడం కొరకు తను చచ్చిపోయిన ఆయన్ని నువ్వు ఎలా మర్చిపోగలవు? మర్చిపోలేము. పరిగెత్తుకొని ప్రభుపాద సన్నిధికి వస్తాం. ప్రభువా, నువ్వారో చచ్చిపోకపోతే నేను బ్రతికేవాడిని కాదయ్యా, నేను నరకంలో కాలిపోయేవాన్నయ్యా, అంత గొప్ప జీవాన్ని నాకు ఇచ్చావు, నిన్ను స్తుతించకుండా నేను ఎలా ఉంటాను? నేను ఎలా పది మందిలో పరిశుద్ధుల మధ్యలో నేను స్తుతించకుండా, నిన్ను ఘనపరచకుండా నేను ఎలా ఉంటాను? ఉండలేవు. వాడు ఉండలేడు. వాడు గంతులేసి స్తుతించాడు. కాబట్టి నీవు నేను కూడా నిజంగా అట్టి అనుభవంలో ఉంటే నువ్వు గంతులేసి స్తుతించే అనుభవము నీలో ఉంటుంది. కనుకనే మనము పరిగెత్తుకొని వచ్చేస్తాం దేవుని సన్నిధికి. నిజంగా రక్షించబడిన వారు అన్ని పక్కన పెట్టేసేసి అన్నిటికంటే ప్రాముఖ్యమైంది నేను నరకంలో నుంచి తప్పించబడడం. నన్ను నరకంలో నుంచి తప్పించడానికి ప్రభువైన యేసు నా కొరకు ప్రాణం పెట్టాడు. ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించకుండా నేను ఎలా ఉంటానని పరిగెత్తుకొని వస్తాం. ఈరోజు నువ్వు వచ్చావు, ప్రభు ప్రేరేపించినాడు, ప్రభు కృప చూపించినాడు, నిన్ను రక్షించినాడు. ఒకవేళ నువ్వు రక్షించబడ్డావా లేదా, ఇంకా నీ లోపల ఇలాంటి కార్యం జరిగిందా? ఒకవేళ జరగకపోతే ఇలాంటి గొప్ప సంతోషాన్ని ప్రభు ఈరోజు కూడా నీకు ఇవ్వగలడు. ప్రభుని అంగీకరించు, నిజంగా నమ్ము. నిజంగా నమ్మితే ఆ రోజు జరిగిన అద్భుత ఆశ్చర్యకార్యము ఈ రోజు కూడా నీ హృదయంలో జరిగిస్తాడు. యేసు క్రీస్తు ప్రభు నా పాపాల కొరకు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడని నువ్వు నమ్ము.
యేసయ్యా, మీ రక్తం చేత నా పాపాలన్నీ కడుగు, నన్ను నీ బిడ్డగా చెయ్యి అని ఒక్క మాట చెప్పు చాలు. గొప్ప సంతోషం, గొప్ప ఆనందం. ఎలాంటి ఆనందం తెలుసా? చెప్పనాశక్యము మహిమాయుక్తమైన సంతోషాన్ని ఇస్తాడు. మనం ఎక్స్ప్రెస్ చేయలేము, ఎక్స్ప్లెయిన్ చేయలేము. అలాంటి గొప్ప సంతోషాన్ని ప్రభువైన యేసుక్రీస్తుల వారు మనకు అనుగ్రహిస్తారు. కాబట్టి ఈరోజు ఒకవేళ గనక నువ్వు అనగలిగితే నీకెంత మేలు. ఈ క్రొత్త సంవత్సరంలో మొదటి ఆదివారమే ప్రభు పాద సన్నిధికి వచ్చి నీ పాపాలని ఒప్పుకొని విడిచిపెట్టి నూతనంగా నువ్వు ఆయన సన్నిధిలో ఆయన ఆరాధించగలిగితే ఎంత మేలు. ఈరోజే ప్రభు నీకు అలాంటి గొప్ప ధన్యతను అనుగ్రహిస్తాడు. ఇక పేతురుకు కలిగినటువంటి పేతురు కలిగినటువంటి ఆ ప్రభువైన యేసుక్రీస్తుల వారిని నీవు కలిగి ఉంటే నీ ద్వారా గొప్ప కార్యాలు జరిగించడా? నువ్వు కలిగి ఉంటావు. ఈరోజు అలా చెప్పడం ద్వారా నరకంలో నుంచి తప్పించబడి జీవంలోనికి దాటడం మాత్రమే కాదు, కానీ క్రీస్తు నీలోనికి రావడం ద్వారా, క్రీస్తు నీలో నివసించడం ద్వారా గొప్ప సమాధానము, గొప్ప విడుదల, గొప్ప నెమ్మది ప్రభు నీ ద్వారా కూడా గొప్ప కార్యాలు జరిగిస్తాడు. నీ ద్వారా కూడా ఇతరులకి మేలు చేసేటట్టుగా చేస్తాడు. క్రీస్తును కలిగి ఉండడం ద్వారా ఇతరులు నిన్ను నీ విషయమై దేవుణ్ణి ఘనపరిచేవారుగా ఉంటారు. నిజంగా క్రీస్తును కలిగి ఉండేవారు ద్వారా దేవుడు ఘనపరచబడతారా, ఘనపరచబడా? నిజంగా ఈయన క్రైస్తవుడు కాబట్టి అలా ప్రేమించాడు, నిజంగా ఈయన క్రైస్తవుడు కాబట్టి అలా క్షమించాడు, నిజంగా క్రైస్తవుడు కాబట్టి అలా ఓర్చుకున్నాడు అంటారు. ఇది క్రీస్తులోనికి వచ్చిన తర్వాత జరిగే కార్యము. వేరే వాళ్ళు అంటారు అట్లాగా? వేరే వాళ్ళు అలాగా ప్రేమించగలరా, క్షమించగలరా, ఓర్చుకొనగలరా, సహించగలరా? లేదు. కనుక ఈరోజు ఆ నెమ్మదికి కారణం ప్రభువైన యేసుక్రీస్తుల వారు. ఈరోజు ప్రభును కలిగి ఉన్నటువంటి మనము ప్రభు ఇచ్చినటువంటి నెమ్మదిని బట్టి, ప్రభు ఇచ్చినటువంటి సమాధానాన్ని బట్టి, ప్రభు ఇచ్చినటువంటి గొప్ప రక్షణను బట్టి, నరకంలో నుంచి తప్పించబడి జీవంలోనికి దాటించిన విధానానికై మనం ఆయన్ని స్తుతించకుండా ఎలా ఉంటాము? కాబట్టి మనం అందరం కూడా నిజంగా యథార్థంగా, ప్రభువా నువ్వు నా కొరకు ప్రాణం పెట్టకపోతే నేను నరకానికి వెళ్ళేవానయ్యా, నిజంగా నా కొరకు ప్రాణం పెట్టావు ప్రభువా, ఇది అర్థం చేయించావయ్యా నాకు, నీకు వందనాలయ్యా, ఈ గొప్ప సంతోషాన్ని నాకు ఇచ్చావు, ఈ రోజు చచ్చిపోయినా పరలోకంలో నిత్యత్వంలో ఉండే గొప్ప ధన్యత నాకు ఇచ్చావయ్యా, నీకు వందనాలు అని మనం యథార్థంగా మన ప్రభుని ఆరాధించే వారముగా ఉందాం. ఆరాధనలో ప్రవేశించడానికి ముందు మనం ఒక పాట పాడి ఆరాధనలో ప్రవేశిద్దాం.